హాయ్ అండి, welcome back to my channel Vijaya vlog. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళు అయ్యప్ప స్వామి పూజ చేసుకుంటున్నారండి. అయితే నేను వెళ్ళాను పిలిస్తే, అక్కడ పూజకి అన్నీ రెడీ చేస్తుంది. చక్కగా అలంకారం గుళ్ళోనండి, అది ఇంట్లో కాదు, గుళ్ళో. అయితే అయ్యప్ప స్వాములందరికీ భజన కాదు, ఓన్లీ పూజ, వీళ్ళ చేత పూజ చేపిస్తున్నారు స్వాములు. అక్కడ వేరే స్వామి పీఠకం పెట్టుకొని అక్కడ రోజు పూజ చేసుకుంటాడంట. ఇంకైతే ఆ పీఠకం దగ్గర వీళ్ళు పూజ చేసుకుంటున్నారు ఇద్దరు దంపతులు ఇద్దరు, మా ఫ్రెండు వాళ్ళ హస్బెండ్. అయితే అక్కడ స్వాములకి ఈరోజు భోజనం కూడా పెడుతున్నారు. ఎంతమంది స్వాములు వస్తే అంతమంది స్వాములకి ఈరోజు వాళ్ళకి భోజనము వీళ్ళు పెడుతున్నారు.
బాగా తీయండి, స్టేటస్లో పెడదాం మా పైన.
ఇంకైతే అక్కడ మా ప్రతి సంవత్సరం వాళ్ళు పెట్టుకుంటారు, స్వాములకి భోజనం పెడతారు.
వచ్చారు.
ఎంతమంది వస్తే అంతమందికి ప్రతి సంవత్సరం వాళ్ళు ఒకరోజు పెట్టుకుంటారు, పూజ చేసుకొని స్వాములకి భోజనం పెట్టుకుంటారు. ఇంకా పోయిన సంవత్సరం పెట్టారు, నేను అప్పుడైతే లేటుగా వెళ్ళాను, వీడియో తీయలేదు. ఈ సంవత్సరం ముందు వెళ్ళాను, కొంచెం వీడియో తీయాలని చెప్పేసి ముందు వెళ్ళాను.
గట్టిగా ఏమన్నా ఉంటే గుచ్చు.
మా ఫ్రెండు వాళ్ళ కోడలు వాళ్ళ హస్బెండ్ అండి.
గట్టిగా గుచ్చు, ఏం కాదు. అదిగో కడ్డీలు అక్కడ ఉంది, ఇక్కడ ఉంది చూడు.
అక్కడేమో పక్కన స్వామి పూజ చేపిస్తున్నారు. స్వాములకి భోజనం పెట్టుకుంటే మంచిది అనేసి వాళ్ళు పెట్టుకుంటారు, ప్రతి సంవత్సరం అలా పెట్టుకుంటారు.
లేదు.
ఇద్దరు పూజ చేస్తున్నారు, వాళ్ళ హస్బెండ్ తను కలిసి పూజ చేస్తున్నారు. పక్కన వాళ్ళ కోడలు కూడా ఉంది. అదిగో వాళ్ళ కోడలు ఇటు పక్కన కూర్చుంది. నేను ఆమె ఇద్దరం ఇటు పక్కన ఉన్నాము. నేను వీడియో తీస్తున్నాను. పూజ చేపిస్తున్నారు. అయ్యప్ప స్వామి భోజనం అంటే నేను అసలు స్వాముల భోజనం అంటే ఏ స్వామి భోజనం అయినా మేము వెళ్తాము ఖచ్చితంగా. అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఏది జరిగినా మేము ఉంటాము, మా ఇంట్లో ఏది జరిగినా మా ఫ్రెండ్ వాళ్ళు ఉంటారండి.
చేసా నేను, పిల్లోడిని వేసుకునే వచ్చా. నేను ఇప్పుడు చేసా, వచ్చేటప్పుడు.
అంతే, ఇంకా అది అలా జరుగుతుంది మాకు. ఏ చిన్నది చేసుకున్నా ఖచ్చితంగా నన్ను పిలిచిద్ది ఫోన్ చేసి. ఇంకా వెళ్తాను నేను కూడా, అసలు ఏంకి మిస్ అవ్వను. లేకపోతే తప్పితే వాళ్ళ ఇంట్లో ఏది జరిగినా నేను ఉంటాను, మా ఇంట్లో ఏది జరిగినా తను ఉంటుంది. పూజ చేస్తున్నారు, నేను వీడియో తీస్తున్నాను.
నాకు పంపిస్తావా మళ్ళీ వీడియో?
పక్కన స్వామి పూజ చేపిస్తున్నారు.
ఓం స్వామి హరిహర సుతనే ఆపద్ బాంధవనే అనాథ రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ.
స్వాముల పూజ అంటేనే చాలా చాలా ఎక్కువ టైం పట్టిద్ది. మామూలుగా అంటే స్వాములు అందరూ రాలేదు, ఇంకా ఓన్లీ ఒక్క స్వామి పూజ చేపిస్తున్నారు వీళ్ళ చేత. వాళ్ళ కోడలు కొబ్బరికాయ కొడుతుంది. రీసెంట్గా పెళ్ళయింది, చాలా వీడియోలు కూడా పెట్టాను నేను. ఈ మధ్య మా ఇంటికి కూడా వచ్చారు, నేను వీడియో కూడా పెట్టాను. అయ్యప్ప స్వామి భజన అయితే ఇంకా చాలా బోల్డంతా ఉంటుంది. భజన కాదు, ఓన్లీ పూజ. స్వాములకి భోజనం పెట్టుకుంటున్నారని చెప్పేసి ఓన్లీ పూజ వరకు చేపించారు వాళ్ళ చేత. మళ్ళీ 8వ తారీఖు ఉందంట, ఆ రోజు లాస్ట్ అంట, ఎక్కువ టైం ఉంటుంది అని చెప్పారు. ఇంకా అయితే అయిపోయింది, పూజ అయితే అయిపోయింది. ఇంకా అందరం ఆడ కూర్చొని కబుర్లు చెప్తున్నాము. ఇంకా భోజనంకైతే రెడీ చేస్తున్నారు, స్వాములు వస్తున్నారు. భోజనం ఫస్ట్ స్వాములందరూ భోజనం చేసినాక చెయ్యాలి కదా అని చెప్పేసి మేమందరం కూర్చున్నాము. స్వాములు అయితే వస్తున్నారు భోజనానికి. మేమందరం కూర్చున్నాము, అక్కడ కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాము.
స్వామి శరణ అయ్యప్ప శరణ స్వామియే అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప దోమప్ప గురునాథ గురునాథ రాజవీర వీరమణికంఠ స్వామి శరణ అయ్యప్ప శరణ స్వామియే అయ్యప్ప.
స్వామికి ప్రసాదం పెట్టి హారతి ఇస్తున్నారు. నైవేద్యం పెడతారు కదా, మామూలుగా చేసినవి అన్నీ నైవేద్యం పెడతారు కదా, అవన్నీ పెట్టేసి హారతిస్తున్నారు స్వామి. అలాంటి పూజలు అంటే చాలా చాలా బాగుంటుంది, వెళ్ళాలనిపిస్తుంది, ఎక్కడికైనా సరే వెళ్ళాలనిపిస్తుంది. అది ఎక్కడైనా సరే, గుళ్ళోనైనా సరే, ఇంట్లోనైనా సరే అలా పూజలు అంటేనే చాలా చాలా బాగుంటుంది. మధ్యలో అండి నేను ఫోన్ పక్కన పెట్టేసి నేను అయితే దండం పెట్టుకుందామని పిలుస్తుంటే ఫోన్ అక్కడ పెట్టేసి వెళ్ళాను. మధ్యలో వీడియో కొంచెం ఆగింది. కాకాసేటప్పటికి హడావుడిలో పక్కన పెట్టేశాను ఫోను, ఆఫ్ చేయకోకుండా పక్కన పెట్టేసేసాను. అది వీడియో కొంచెం ఆగిపోయింది.
స్వామి మనసులో మాట అనుకున్నాను.
ఇంకా మా ఫ్రెండ్ అంది, నేను తీస్తాను నువ్వు వెళ్ళి దండం పెట్టుకో అని అంది. ఇంకా వాళ్ళ హస్బెండ్ కొబ్బరికాయ కొడుతున్నారని చెప్పి నేను పక్కన నుంచున్నాను. తీస్తే బోల్డ్ అంత లెంత్ ఎక్కువైపోయేది, నేను మొత్తం తీయలేదండి. మధ్య మధ్యలో కొంచెం కొంచెమే తీశాను. మొత్తం స్టార్టింగ్ నుంచి కొంచెం కొంచెం మధ్య మధ్యలోనే తీశాను వీడియో నేను. ఇంకా మొత్తం తీయమన్నారు వాళ్ళైతే, నేను తీయలేదు, అది చాలా ఎక్కువైపోతుంది అని చెప్పేసి కొంచెం మధ్య మధ్యలో కొంచెం కొంచెం తీశాను నేను.
మధ్యలో ఒక సాయిబాబా పాట కూడా పెట్టాను. చాలా బాగా మంచిగా దానికి వచ్చింది.
ఏరు మహిళ అమ్మోళ్ళు రామాను దండం ఆరుతుందిగా, మళ్ళీ ఆరుతుంది ఉంది.
మా ఫ్రెండ్ తీస్తుందండి వీడియో, నేను దండం పెట్టుకుంటున్నాను అక్షంతలేసి. వాళ్ళ దగ్గర కొంచెం తెలిసిన వాళ్ళని నలుగురు ఐదుగురిని పిలిచింది.
ఆరతి అద్దుకోండి, మళ్ళీ ఆరతి ఎత్తుకోండి, స్వామి వెలిగించిన
ఇంకా అందరమే అక్కడ వచ్చి దండం పెట్టుకుంటున్నాము.
అక్కడ ఆరతి
వాళ్ళ ఏపరాలు గారు తను.
ఉండండి నీ దగ్గర.
మామూలుగా కొబ్బరికాయలు తెచ్చిన వాళ్ళు కొడతా ఉంటారు కదా, కొబ్బరికాయ నేను తీసుకెళ్ళలేదండి. కొబ్బరికాయ అయితే తీసుకొచ్చిన వాళ్ళు కొడుతున్నారు.
బస్సు అందలేదా, ట్రైన్ అందలేదా మీకు?
నేను పోయినసారి వెళ్ళినప్పుడు మొత్తం అంతా పూజ అంతా అయిపోయాక వెళ్ళాను. ఇంకైతే భోజనాలకి కూర్చున్నారు భవానీలు స్వాములు అందరూ. ఏ స్వామి మాల వేసుకున్న వాళ్ళు అందరూ వచ్చారండి. ఒక్క అయ్యప్పలే కాదు, వేరే స్వాములు కూడా వచ్చారు. భవానీ మాల వాళ్ళు, ఇంకా ఏదో శివుడి మాల వేసుకుంటారు కదా, శివమాల వేసుకున్న వాళ్ళు, అట్లా అందరూ స్వాములు ఎక్కడ ఉండ స్వాములు తెలిసిన వాళ్ళందరూ వచ్చారు. 200 మంది దాకా, 200 అట్లా అవుతారని అనుకుంటున్నారు. ఎంతమంది వస్తే అంతమందికి అండి, స్వాముల వారికి ఎంతమంది వస్తే అంతమందికి అని చేపిచ్చారు. పెట్టుకుంటే మంచిది కదా భోజనం స్వాములకి అనేసి వాళ్ళు పెట్టుకుంటున్నారు. అది ఎప్పుడు పెట్టుకుంటారంట ప్రతి సంవత్సరం. పోయిన సంవత్సరం ఈ సంవత్సరమే నేను వెళ్తున్నాను. ఇంకా రేపు 8వ తారీఖు భజన ఉంది, రమ్మన్నారు. భోజనాలు స్టార్ట్ చేశారు, స్వాములందరికీ భోజనాలు పెడుతున్నారు. ఇలాంటి వీడియోలు తీస్తే చాలా నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలాంటివి తీయాలి, ఇట్లాంటివే పెట్టాలి. అసలైతే మంచిగా ఇట్లాంటి పూజలు ఇట్లాంటివి చాలా బాగుంటుంది. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.